Hi friends, welcome back to Sweety vlogs. ఈరోజైతే ఉగాది పండుగకి స్పెషల్గా నేతి బొబ్బట్లను ప్రిపేర్ చేసుకుందాం. ఈ బొబ్బట్లు అయితే మనం ఎంతసేపు పెట్టినా కూడా అస్సలు గట్టిపడకుండా నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయేలాగా మృదువుగా అలాగే రుచిగా చాలా బాగుంటాయండి, పొరలు పొరలుగా. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా టూ అవర్స్ బిఫోరే మనము పచ్చిశనగపప్పుని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టేసుకోవాలి. మనము ఈ విధంగా నానబెట్టేసుకున్న పప్పుని ఒక కుక్కర్లోకి వేసేసుకొని తగినన్ని వాటర్ వేసేసుకొని క్లోజ్ చేసుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి మైదా పిండి, కొద్దిగా పసుపు, ఒక చిటికెడంత సాల్టు, అలాగే ఒక టీ స్పూన్ అంత పంచదారని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిని మొత్తానికి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి షుగర్ వేసుకోవడం వల్ల బొబ్బట్లు అనేవి బాగా సాఫ్ట్గా అలాగే ఎంతసేపు పెట్టినా కూడా అస్సలు గట్టిపడకుండా చాలా మృదువుగా ఉంటాయి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మనము చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుకోవాలండి పిండిని, ఇక్కడ చూపించినట్టు. ఇప్పుడు దీంట్లోకి అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిని బాగా నీడ్ చేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో మొత్తానికి నెయ్యిని కూడా వాడొచ్చండి. నేను ఇక్కడ కాల్చడానికి మాత్రమే నెయ్యి వాడుతున్నాను. ఈ విధంగా ఇంకొక అర టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని మళ్ళీ ఈ విధంగా అయితే పిండిని బాగా నీడ్ చేసుకొని క్లోజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను మొత్తానికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి దీనికి. పిండి తడిపిన తర్వాత మనం తర్వాత ఇదే ఆయిల్నే యూజ్ చేసుకోవచ్చు బొబ్బట్లు కాల్చుకోవడానికి. ఇప్పుడు ఎక్కువ వేసుకొని లేదంటే నెయ్యిని కూడా వేసుకొని నెయ్యిని కూడా యూజ్ చేసుకోవచ్చు. దాన్ని పక్కన పెట్టేసుకొని పప్పు బాగా ఉడికి చల్లని తర్వాత తీసి చూస్తే పప్పు అయితే బాగా సాఫ్ట్గా ఉడికిందండి. ఇప్పుడు చూడండి, పప్పు మనకి ఈ విధంగా సాఫ్ట్గా ఉడికితేనే బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా మనకి మృదువుగా అన్నట్టు వస్తాయి. ఈ వాటర్ని అన్నీ పక్కన వంపేసుకొని ఇదే వాటర్తో పోలేలు చారు అంటారు కదండి, ఆ చారు అయితే పెడతాను నేను. ఇప్పుడు పప్పుని మనము పప్పు గుత్తితో కానీ లేదంటే ఈ విధంగా ఒక స్మాషర్తో కానీ మొత్తం ఈ విధంగా సాఫ్ట్గా స్మాష్ చేసుకొని ఇందులోకి సరిపడా బెల్లం పౌడర్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మనము హై ఫ్లేమ్లో బాగా అడుగు అంటుకోకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం మెల్ట్ అయిన కొద్దీ పల్చగా అవుతుంది, మళ్ళీ తర్వాత తిక్కుగా అవుతూ వస్తుంటుందండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉడికితేనే మనకి బొబ్బట్లు అనేవి బాగా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఈ విధంగా కొత్త కొత్త అని ఉడికే టైంలో కొద్దిగా చేతికి కానీ ముఖంకి కానీ చిట్లే అవకాశం ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా క్లోజ్ చేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడ్డాక ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అడుగు అంటుకోకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకొని ఈ విధంగా ముద్ద కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుందండి. ఇప్పుడు దీన్ని మనము కావలసిన సైజులో లడ్డులాగా చుట్టేసుకోవాలి. అన్నీ ఈ విధంగా ఉండల్లాగా చుట్టేసుకొని వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, తర్వాత మనకి ఇక్కడ పిండి కూడా పర్ఫెక్ట్గా నానిపోయిందండి. చాలా సాఫ్ట్గా చూడండి, మీకే కనిపిస్తుంది కదా. మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా నానితే, అలాగే మనం పిండి మిక్స్ చేసుకునేది కూడా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకుంటేనే బొబ్బట్లు అనేవి మనకి పూర్ణం తేలకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. సాఫ్ట్గా మనకి పూర్ణం బాల్ కన్నా పిండి బాల్ కొద్దిగా చిన్నగా ఉండాలి. ఆ విధంగా అయితే తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ టిప్ అయితే పర్ఫెక్ట్ తప్పకుండా ఫాలో అవ్వండి. బొబ్బట్లు అనేవి చిరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి బాల్ తీసుకొని మనము ఈ విధంగా కొద్దిగా ఫ్లాట్ చేసుకొని దాంట్లోకి పూర్ణం బాల్ పెట్టేసి ఈ విధంగా అయితే ఫిల్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా క్లోజ్ చేసుకొని పైన కింద కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని బొబ్బట్టునైతే ఒత్తుకోవాలండి. ఈ విధంగా చేత్తో కానీ చపాతీ కర్రతో కానీ ఒత్తుకోవచ్చు. నేనైతే ఈ బొబ్బట్టుని చేత్తో ఒత్తి చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి అయితే చపాతీ కర్రతో కూడా చేసి చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా అలాగే ఎంతసేపు పెట్టినా కూడా అస్సలు గట్టిపడకుండా మృదువుగా అయితే ఉంటాయి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల యూట్యూబ్ నుంచి ఈ వీడియోని ఇంకో కొందరు మందికి రికమెండ్ చేస్తారు. ఈ విధంగా ఒత్తుకొని వేడి పెనం మీద కొద్దిగా నెయ్యి వేసేసి బొబ్బట్టు కూడా వేసుకొని ఈ విధంగా రెండు వైపులా నెయ్యి వేసుకొని కాల్చుకున్నామంటే రెడీనండి. టేస్టీగా అలాగే హెల్తీగా. నేను ఇదైతే చపాతీ కర్రతో రోల్ చేసి చూపిస్తున్నాను. ఇలాగైనా చేసుకోవచ్చు, అలాగైనా చేసుకోవచ్చు అండి. మీరు మరీ పల్చగా చేసుకునేటట్టుంటే చపాతీ కర్రతోనే చేసుకోవాలి. కొద్దిగా తిక్కుగా నార్మల్గా ఉండాలనేటట్టుంటే చేయితో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా మనము టర్న్ చేసుకుంటూ అన్ని సైడ్ల కొద్దిగా తిప్పుకుంటూ ఈ విధంగా అయితే రోల్ చేసుకోవాలి. అప్పుడే మనకి అన్ని సైడ్లు ఈవెన్గా పిండి అనేది వస్తుందండి.
ఈ విధంగా మనకు కావలసినంత సైజులో పల్చగా స్ప్రెడ్ చేసుకొని పైన కవర్ తీసేసి కావాలంటే చేతి మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పెనం మీద కవర్ వేసేసి కూడా తీసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్ కాబట్టి చేతి పైన వేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే చేతి పైన వేసుకొని ఇక్కడ వేసాను. ఈ విధంగా పైన కింద నెయ్యి వేసుకొని కాల్చుకున్నామంటే టేస్టీగా అలాగే మృదువుగా రుచికరమైన నేతి బొబ్బట్టు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. తప్పకుండా ఈసారి యుగాదికి ఈ మెథడ్లో అయితే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంట్లో అందరూ లైక్ చేస్తారు. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మా పిల్లలు కూడా చాలా బాగా నచ్చాయండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. మీరే చూస్తున్నారు కదండి, జ్యూసీగా అన్నట్టు మృదువుగా చాలా బాగున్నాయి. చూడడానికి చాలా బాగా అనిపిస్తున్నాయి. తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye.